ఆరోగ్యశ్రీని సద్వినియోగం చేసుకోవాలని నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవారెడ్డి నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచడం జరిగిందని, ఆరోగ్యశ్రీ కింద ఉన్న ప్రైవేటు హాస్పిటల్స్ లో పది లక్షల వరకు వైద్య సదుపాయం సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రభుత్వం దాన్ని పది లక్షల రూపాయలకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. ఇంకొకటి, అందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ప్రయత్నం చేస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ గత ప్రభుత్వంలో వందల కోట్ల అవినీతి జరిగింది. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా దాన్ని కూడా వదిలిపెట్టలేదు, దాంట్లో కూడా అవకతవకలు జరిగినాయి. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి అవకతవకలకు తావివ్వకుండా సీఎం రిలీఫ్ ఫండ్ని ఆన్లైన్ చేయడం జరిగింది. ఈ ఆన్లైన్లో అప్లై చేసుకున్నా కూడా ఒక్కొక్క హాస్పిటల్లో పది నుంచి ఇరవై లక్షల వరకు కూడా కొంతమందికి బిల్ అవుతున్నది. అయినా కూడా ప్రభుత్వం దాంట్లో లక్ష రెండు లక్షల కంటే ఎక్కువ ఇస్తలేదు. కాబట్టి ప్రభుత్వ పరంగా ఏదైతే ఇన్సూరెన్స్ పే చేసి అందరికీ అందరికీ ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. మన గత ప్రభుత్వం ఏదైతే పెండింగ్ పెట్టిందో ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్న బిల్లులు పెండింగ్లో పెట్టి గత ప్రభుత్వం ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించనందువలన చాలామంది రాజీవ్ ఆరోగ్యశ్రీ కవర్ అయిన హాస్పిటల్స్ కూడా పేషెంట్ రాజీవ్ ఆరోగ్యశ్రీలో పోతే అడ్మిట్ చేసుకోవడానికి ఎవరు కూడా ఒప్పుకోకుండా రిజెక్ట్ చేయడం జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సుమారు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు వివిధ ఆసుపత్రులకు బకాయిలు ఉంటే ఆరోగ్యశ్రీకి సంబంధించినవి అవన్నీ చెల్లించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వివిధ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ కలిగినటువంటి ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ సదుపాయము కలిగినటువంటి ఆసుపత్రులన్నీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి అయినంత మట్టుకు రాజీవ్ ఆరోగ్యశ్రీలనే పది లక్షల వరకు మీరు ఉపయోగం చేసుకోవాలని అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఎంత లాభం చేకూరతలేదు కాబట్టి అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో అన్ని నోటెడ్ హాస్పిటల్స్ ఏవైతే రెప్యూటెడ్ హాస్పిటల్స్ ఉన్నాయో అన్నింటిలో కూడా ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ అమలు చేస్తూ ఉన్నది ప్రభుత్వం.